బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. నా ప్రియమైన మిత్రులారా, సహోదరి మనులారా, మనలో చాలామంది మిత్రులకి ఉన్న సందేహం ఏమిటంటే, అజాన్ ఇచ్చే సమయంలో కుక్కలు పిల్లులు ఎందుకు ఏడుస్తాయి? ఎక్కువగా కుక్కలు ఏడుస్తూ ఉంటాయి, అరుస్తూ ఉంటాయి, దానికి అసలైన కారణం ఏమిటి అని చెప్పి చాలామంది మిత్రులు నన్ను అడగడం జరిగింది. నా ప్రియమైన మిత్రులారా, సహోదరి మనులారా, ఇక్కడ మనం మొట్టమొదటిగా ఖురాన్లో కానివ్వండి, హదీస్లో కానివ్వండి, మనకి ఎక్కడ కూడా లేదు ఏమని కుక్కలు ఎందుకు ఏడుస్తాయి, అజాన్ ఇచ్చే సమయంలో కుక్కలు ఎందుకు అరుస్తాయి అన్నమాట ఎక్కడ కూడా మనకి వివరంగా లేదు. కానీ ఒక హదీస్ మాత్రం మనకి దొరుకుతుంది. ఈ యొక్క హదీస్ అబూ దావూద్ షరీఫ్ గల హదీస్ గ్రంథములో ఒకటవ భాగంలో డెబ్బై ఆరవ పేజీలో రాయబడి ఉన్నది. ఈ యొక్క హదీస్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమి తెలుపుతున్నారంటే, అజాన్ ఇచ్చే సమయంలో అజాన్ ఎక్కడ వరకైతే వినిపిస్తుందో ఆ ప్రదేశం వరకు షైతాన్ పారిపోతుంది. ఈ అజాన్ యొక్క శబ్దం ఎక్కడి వరకైతే వినిపిస్తుందో షైతాన్ కొంచెం కూడా ఆలోచించకుండా పారిపోతుంది. అజాన్ శబ్దం షైతాన్కి అస్సలు పడదు. అజాన్ అల్లాహ్ యొక్క గొప్పతనం ఎక్కడైతే జరుగుతుందో ఆ ప్రదేశం నుండి షైతాన్ పారిపోతుంది. అందుకనే ప్రతి మస్జిద్లో కూడా మీరు ఆలకించండి, ప్రతి సమయంలో కూడా మీరు ఆలకించండి. అజాన్ ఇచ్చే సమయంలో కొన్ని ప్రదేశాల్లో ఎక్కువగా కుక్కలు అన్నీ కూడా అరుస్తూ ఉంటాయి. దానికి అసలైన కారణం మన యొక్క ఆలోచనతో మనం చెప్తే హదీసుల్లో అయితే ఎక్కడా లేదండి. హదీసుల్లో అయితే మనకు ఎక్కడా దొరకదు అజాన్ ఇచ్చే సమయంలో కుక్కలు అరుస్తాయి, పిల్లులు ఏడుస్తాయి ఇలా అని చెప్పి ఎక్కడా లేదు. కానీ మన యొక్క ఆలోచనతో మనం ఆలోచిస్తే మనకి ఒక హదీస్ అయితే దొరుకుతుంది, అజాన్ ఇచ్చే సమయంలో షైతాన్ పారిపోతుంది ఆ ప్రదేశం నుండి అని. అందుకని ఇక్కడ మనం ఆలోచిస్తే గనక అజాన్ ఇచ్చే సమయంలో షైతాన్ పారిపోతూ ఉంటుంది. ఇప్పుడు కుక్కలు ఎందుకు ఏడుస్తాయి, కుక్కలు ఎందుకు అరుస్తాయి అన్న సందేహం ఏమిటంటే, మనం చూడని యొక్క విషయాలని, మనం చూడని యొక్క వ్యక్తులని కుక్కలు జంతువులు చూస్తూ ఉంటాయి. కొన్ని జీవులు మనకి కనిపించవు, అవి కుక్కలకి మాత్రమే కనిపిస్తాయి. ఇప్పుడు జిన్నాతులు శైతాన్లు ఉన్నాయి, వాటిని మనం చూడలేము. కానీ కుక్కలు జంతువులు వాటిని చూడగలవు. ఇప్పుడు మీరు ఆలకిస్తే అజాన్ ఇచ్చే సమయంలో షైతాన్ పరిగెడుతుంది, షైతాన్ పారిపోతుంది. అదే సమయంలో కుక్కలు ఎందుకు అరుస్తాయి అంటే, ఆ షైతాన్ పిచ్చి కుక్కలాగా పరిగెడుతూ ఉంటే ఆ సమయంలో కుక్కలు చూసి భయపడి అరుస్తూ ఉంటాయి అని చెప్పి మన యొక్క ఆలోచన మనకి చెప్తుంది. నా ప్రేమైన మిత్రులారా, ఇది మసలా అయితే ఏం కాదు, ఇది హదీస్ పూర్వకంగా అయితే ఏమి కాదు, కానీ మన ఆలోచనతో ఆలోచిస్తే మనకి ఈ యొక్క విషయం వస్తుంది. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆలోచన దూరం చేసుకోండి. అజాన్ ఇచ్చే సమయంలో శైతాన్ పారిపోతుంది కాబట్టి ఆ పారిపోయిన శైతాన్ని చూసి కుక్కలు అరుస్తూ ఉంటాయి తప్ప దీంట్లో మనకి ఇంకా ఎటువంటి నష్టము లేదు. అల్లాహు తాలా మనందరికీ చెప్పే కన్నా వినే కన్నా మన యొక్క ఆలోచన మంచిగా ఆలోచించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతు.